ఇదే విధంగా మీరు కూడా ఇంత కాపు తీసుకోవాలనుకుంటున్నారా? ఇంత పంట రావాలి అంటే నేను మట్టి మిశ్రమంలో ఏమేమి కలిపాను, అవేంటి అనేది వివరంగా అయితే ఈ వీడియోలో చెప్తానండి. చూసారు కదా మనకి ఎంత బాగా ఈల్డ్ వచ్చిందో. ఇంత బాగా మీకు కూడా కాయగూరలు ఆకుకూరలు కావాలి అంటే మట్టి మిశ్రమం నేను చెప్పిన విధంగా ఇదే పాలల్లో కలుపుకున్నారనుకోండి, మీకు గార్డెన్లో మొక్కలు అనేవి చక్కగా మంచిగా పెరగడంతో పాటు మంచి కాపు కూడా వస్తుంది, పంట కూడా మన చేతికి వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం Mars garden world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఎనీవే ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం మట్టి మిశ్రమం అనేది ఏమేమి వేసి కలుపుకున్నామో అప్పుడు ఇప్పుడు వివరంగా చూపిస్తానండి. ముందుగా మనము ఇది మేకల ఎరువు. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మేకల ఎరువు ఎవరైతే యూస్ చేస్తారో పంట అనేది చాలా బాగా వస్తుంది. ఇది వన్స్ ఒకసారి వేసుకుంటే ఒక సంవత్సరం వరకు మనకు చాలా బాగా ఎరువు అనేది ఏమీ ఇవ్వకపోయినా కానీ పంట బాగా వస్తుందన్నమాట. ఒక టబ్బు, పెద్ద టబ్బు మేకల ఎరువు తీసుకున్నాను. అదే టబ్బుతో మట్టి తీసుకున్నాను అనమాట. ఇదే టబ్ అనమాట. ఆ 2 బకెట్లు అంటే టబ్బుడు అవుతుంది మట్టి. ఈ మట్టి ఇట్లా ఉంది కానీ నీళ్లు పోస్తే చక్కగా విడివిడిగా అయిపోతుందండి, గడ్డలాగా ఉన్నట్టుంది. కానీ ఇలా కొట్టుకొని ఆ మేకల ఎరువులో కలిపేసుకున్నాము. ఈ బకెట్తో ఇసుక అనేది వేసుకోవాలి, ఎందుకంటే ఇసుక కంపల్సరీ వేయాలండి. డ్రైన్ హోల్స్ పూడిపోకుండా ఇసుక అనేది మనకి చాలా బాగా చక్కగా ఉపయోగపడుతుంది బంకమట్టి వేసినప్పుడు. ఇప్పుడు మనం ఇంకొక బకెట్ వచ్చేటప్పటికి ఆవుల ఎరువు అనేది బాగా తయారైపోయిన ఆవుల ఎరువు వేసుకున్నాను. ఒక టబ్బు మేకల ఎరువు, ఒక టబ్బు మట్టి, ఒక బకెట్ ఇసుక, ఒక టబ్బు మట్టి, ఒక టబ్బు మేకల ఎరువు, ఒక బకెట్ ఇసుక వేసుకున్నాను, ఒక బకెట్ ఆవు ఎరువు వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇవి 100 రూపీస్ టబ్స్ అండి, 50 రూపీస్ ఈ బకెట్స్. చక్కగా ఈజీగా సింపుల్గా ఇవి కొనుక్కున్నారంటే 4 ఏళ్ల పాటు ఇరక్కోకుండా అలాగే ఉంటాయి. చక్కగా ఇవి కొనుక్కొని ట్రై చేయండి, మీకు మంచి మట్టి పట్టి బాగా ఈల్డ్ కూడా వస్తుంది, మనకి బాగా పెరుగుతాయి మొక్కలు అన్నమాట. క్రేపర్స్కి కానీ టమాటా మొక్కలు అయితే 3 మొక్కలు అలా వేసుకోవచ్చు. ఇలాగ ఇసుక వేసేసుకున్న తర్వాత మొత్తం అన్నీ మట్టితో నింపుకున్న తర్వాత ముందుగా నేను పాలకూర వేసేసుకున్నాను. ఇలా వేసేసుకుని మట్టి ఇట్లా కప్పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి తోటకూర అనమాట. తోటకూర కూడా వేసేసుకుని ఒకసారి ఇలాగ అనేసుకుంటే బాగుంటుంది. ఆ గింజలు లోపలికి వెళ్ళి నేను ఆకుకూరల్లో తీగ జాతి గింజలు కూడా పెడుతున్నాను మధ్యలో. చుట్టూ ఆకుకూర పెరుగుతుంది, బీర గింజలు అనమాట ఇవి. అక్కడ వచ్చేటప్పటికి కాకర గింజలు పెట్టాను. మధ్యలో ఈ క్రేపర్ అనేది పెరుగుతుంది. 2 స్టెప్ గార్డెనింగ్ అనమాట. ఇలా చేసుకుంటే చక్కగా ఆకుకూరలు పెరుగుతాయి, దాంతోపాటు మీకు ఇవి కూడా పెరుగుతాయి, క్రేపర్స్ కూడా, పాదులు కూడా పెరుగుతాయి. ఇది కూడా తోటకూర వేస్తున్నాను. దీనిలో కూడా నేను మళ్ళీ బెండ విత్తనాలు అయితే పెడుతున్నాను అనమాట. 2 లేయర్స్ పంట అనేది మనము కంపల్సరీ వేసుకోవచ్చు. మేకలు ఎరువు వేసాం కాబట్టి బలం అనేది చక్కగా సరిపోతుంది. వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చుకుంటూ బనానా పీల్స్ వాటర్ కూడా ఇస్తూ ఉంటుంటే మనకి పంట అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అన్ని గింజలు పెట్టేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఆ మట్టి అంతా తడిసే వరకు వాటరింగ్ చేసేసుకోవాలి. ఇలా చేయి అడ్డం పెట్టుకొని, లేదా షవర్ ఉంటే దాంతోనైనా వేసేసుకున్నాము. ఇలాగా అన్నీ చక్కగా వేసేసుకున్న తర్వాత మనకి ఇవి రెడీ అయిపోయినాయి కదా. 4 డేస్ తర్వాత చూడండి చక్కగా మొలకలు అనేది వచ్చేసినాయి. నేను వేరే టబ్బుల్లో చిన్నగా నేను టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు వేసుకున్నాను. అవి కూడా పెరుగుతూ ఉంటాయిలే ఈ తోటకూరతో పాటు అనేసి మధ్యలో వాటిని పెట్టానన్నమాట. టమాటోలు, పచ్చిమిర్చి. ఈలోపు మనకి చుట్టూ ఉన్న పాలకూర, తోటకూర, గోంగూర వేసాం కదా, అవన్నీ మొలకలు ఎత్తుతాయి. క్రేపర్స్ కూడా మొలకెత్తుతాయి. అట్లా 2-3 లేయర్స్తో మనము ఈల్డ్ తీసుకోవచ్చు అన్నమాట. టప్పులే కాబట్టి మేకల ఎరువు, గొర్రెల ఎరువు అన్నీ ఇచ్చాం కాబట్టి శుభ్రంగా మనకి పంట అనేది బాగా వస్తుంది. ఇలాగ మట్టి మిశ్రమం కలుపుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా గార్డెన్ పెంచుకున్నారనుకోండి, చాలా బాగా ఈల్డ్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. అన్ని రకాల మొక్కలు కూడా ఏది కూడా వదలకుండా అన్ని మొలకలు అయితే వచ్చాయి. Thank you.